నీ ఇంటి చుట్టూ, నీ కుటుంబం చుట్టూ, నీ ఆస్తిపాస్తుల చుట్టూ కూడా కంచె ఉంది. నీ జాబు పోయిందని భయపడమాక, నీ జాబు చుట్టూ కంచె ఉంది. నా పిల్లలకి ఏదో అవుతుందని నువ్వు భయపడమాక, నీ పిల్లల చుట్టూ దేవుని కంచె ఉంది. నీ కుటుంబానికి ఏదో సంభవిస్తుందని ఊహించుకొని భయపడమాక, నీ కుటుంబం చుట్టూ అగ్ని కంచె ఉంది. స్తోత్రం చెప్పాలి. అగ్ని కంచె ఉంది. ఆ కంచెలో నువ్వు ఉన్నావు, ఆ భద్రతలో నువ్వు ఉన్నావు, ఆ విశ్వాసం నీలో ఉన్నప్పుడు గొప్ప కార్యం దేవుడు జరిగిస్తారు. ఎంతమందికి అర్థమవుతుంది? మీకు ఒక చిన్న విషయాన్ని చెబుతాను, వినండి. పూర్వం వ్యాపారస్తులు ఏం చేసేవారంటే ముఖ్య పట్టణాలకు వెళ్ళి, కొన్ని కొన్ని పెద్ద పెద్ద ముఖ్య పట్టణాలకు వెళ్ళి అక్కడ పెద్ద గుడారం వేసుకొని ఆ గుడారంలో వారు అమ్మాల్సినటువంటి సరుకంతా పెట్టి ఆ పట్టణంలో దండోరాలు వేయించి వ్యాపారం చేసుకొని, ఆ వ్యాపారం పది రోజులో పదిహేను రోజులో అక్కడ ఉన్న తర్వాత ఏరే ఊరికి వెళ్ళి మరలా ఆ పట్టణంలో ఒక పెద్ద గుడారం వేసుకొని అమ్ముకునేవాళ్ళు. అంటే ఎలాగంటే, ఇప్పుడు మన బెస్ట్ ప్రైజ్ ఉందా, డీమార్ట్ ఉందా, అర్థమవుతుందా? ఈ రిలయన్స్ అని రకరకాలైనటువంటి షాపింగ్ మాల్స్ ఉన్నాయా? ఆ దినాల్లో కూడా ఇప్పుడు ఇన్ని షాపులు లేనప్పుడు సకల విధములైనటువంటి వస్త్ర ఆ సరుకులన్నీ దొరికేటువంటి ఒక పెద్ద మాల్స్ ఈ గుడారాలేసి కొన్ని కొన్ని ఊరల్లో కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని రోజులు అమ్ముకొని వెళ్ళేవారు. అలా వాళ్ళు వెళ్తున్నప్పుడు ఒక పట్టణంలో వారు గుడారం వేశారు. ఆ దినాల్లోనే లక్షల రూపాయలు ఖరీదైనటువంటి సరుకులు అందులో ఉన్నాయి. కొంతమంది దొంగలు కొంతమంది దొంగలు ఆ రాత్రులు వారు నిద్రపోతున్నప్పుడు ఆ వాచ్మెన్నో ఎవరినో ఒకరిని కొట్టేసి ఆ సామాను దోసుకోవాలని బందిపోటు దొంగలు కాపు కాస్తున్నారు. పగలొచ్చారు, చూసుకున్నారు, సరుకు చాలా ఖరీదైన సరుకు ఉంది, బంగారం ఎండి కూడా ఉంది, వెలగల రాళ్ళు కూడా ఉన్నాయి, నిత్యావసర వస్తువులు ఉన్నాయి, వస్త్రాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఈయన్ని కానీ కొట్టేస్తే మనకి సంవత్సరాలు సరిపడే సంపద వస్తుంది అనుకున్నారు. రాత్రి వారి దొంగల ముఠ వచ్చి దోసుకుందామని వచ్చేసరికి ఆ గుడారము చుట్టూ పెద్ద పెద్ద రాళ్లతో కట్టినటువంటి ప్రాకారం ఒకటి కనిపిస్తుంది. ఇటు నుండి దారి లేదు. దాని చుట్టూ తిరిగి ఇక తెల్ల తెల్లవారుతుంది అనగా మనుషులు లేస్తారు, కోడి కోస్తుంది, మనుషులు లేస్తారు, మనల్ని పట్టుకుంటారన్నప్పుడు తిరిగి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి వాళ్ళు సందిగ్ధంలో పడిపోయారు. రే వాడు, మనం పగలెళ్ళాం కదా, పగలెళ్ళినప్పుడు గోడ కట్టలేదు, రాత్రి అయ్యేసరికి గోడ ఎలా కట్టగలిగాడు, నాకు అర్థం కాలేదు అనుకుంటున్నారు. సరే, ఎందుకైనా మంచిది, పగలెళ్ళి చూసిరండి అని మరలా ఒకరిని పంపించారు. పగలేమీ లేదు. రాత్రి వెళ్ళారు, మరలా రెండో రోజు రాత్రి వెళ్ళారు. వెళ్ళేసరికే మరలా గోడ కట్టే ఉంది, కానీ ఒక అంత రంధ్రం పడి ఉంది, అంత రంధ్రం పడింది, మనిషి దూరలేడు. ఏంది విచిత్రంగా ఉంది, ఈరోజు చిన్న రంధ్రం పడిందే. వచ్చారు మరలా, ఏంట్రా బాబు, మళ్ళీ పొద్దున్నే చూసినారంటే మళ్ళీ గో గోడ లేదు, మళ్ళీ మామూలు గుడారాలే ఉన్నాయి. మూడో రోజు వెళ్ళారు, నిన్నటికంటే కొంచెం రంధ్రం పెద్దదయ్యి ఉంది, కానీ ధైర్యం చాలకొచ్చారు. నాలుగో రోజు వెళ్ళారు, రంధ్రం ఇంకా కాస్త పెద్దదయ్యి ఉంది. ఇదేదో విచిత్రంగా ఉంది, పగలేమో గోడ ఉండట్లా, రాత్రేమో గోడ ఉంటుంది కానీ ఏదో కొంచెం రోజు రోజు కొంచెం పెరుగుతుంది. ఏంటి విచిత్రం? రే వాళ్ళ లీడర్ ఏమన్నాడంటే, దొంగతనం వద్దు, దీని రహస్యం ఏందో, ఇంత ఫాస్ట్గా వాళ్ళ యజమానుడు గోడ ఎలా కట్టగలుగుతున్నాడో ఆ రహస్యం తెలుసుకుందాం. పగలెళ్ళని మామూలుగా షాప్కి వెళ్ళి నిజం ఒప్పుకున్నారు. అయ్యా, మేము దొంగలం, మిమ్మల్ని దోచుకోవడానికి ఇప్పుడు ఐదు రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నాం. ఒకరోజు వచ్చాము, ఫస్ట్ రోజు మీ ఇంటి చుట్టూ కంచె ఉంది, అదే గోడ ఉంది. ఆ గోడ రాత్రికి రాత్రి మీరు ఎలా కట్టగలుగుతున్నారో నాకు అర్థం కాల. పగల ఒక మా కుర్రోడిని పంపించాను, మళ్ళీ ఇప్పుడు మా వాళ్ళు గుడారాలే ఉన్నాయి. మరలా రాత్రి దొంగతనానికి వచ్చాం, మరలా గోడ ఉంది, కాకపోతే చిన్న రంధ్రం ఉంది. అలాగే ఈరోజు ఐదో రోజు మేము ఇద్దరు మనుషులు దూరి లోపలికి వచ్చే అంత క ఆ యొక్క రంధ్రం పడింది. మాకు ధైర్యం సరిపోక రాలేదు. ఇంత ఫాస్ట్గా మీరు గోడ ఎలా కట్టగలుగుతున్నారు? అయినా ఫస్ట్ రోజు రంధ్రం పెట్టలేదు, రోజు కొంచెం రంధ్రం ఎందుకు పెంచుతూ వస్తున్నారు? మేము మధ్యలో ఫస్ట్ రోజు వచ్చినప్పుడే గడ్డ పలుకులతో ప్రయత్నం చేసాం, వాటిని కదిలించడం మా చేత కాలేదు. ఈ రహస్యం ఏంటో దయచేసి మాకు చెప్పగలరా అని అన్నాడు. వెంటనే ఆ వ్యాపార ఓనరు ఆ యొక్క ఆ షాపింగ్ మాల్ అనుకుందాం, దాని ఓనర్ గారు కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని దేవా మీకు స్తోత్రం అన్నాడు. ఆయనకి వీడికేం అర్థం కాల స్తోత్రం అంటున్నాడని. కళ్ళు నీళ్ళు అమ్మటే కళ్ళు నీళ్ళు కళ్ళమ్మట నీళ్లు కారుతున్నాయి. ఏంటి సార్ అని అడిగారు వీళ్ళు. ఏం లేదు బాబు, మాకు హాని పొంచి ఉందనే సంగతి మాకు తెలియదు, మాకు కలిగినటువంటి దానిని ఎవడో దోచుకొని వెళ్తాడనే సంగతి కూడా మాకు తెలియదు, కలలో కూడా అనుకోలేదు. ఐదు రోజుల నుండి మీరు మమ్మల్ని దోచుకోవడానికి ఎదురు తిరిగితే చంపడానికి వస్తున్న బందిపోటు దొంగల చేతిలో నుండి మమ్మల్ని దేవుడు కాపాడడానికి మా చుట్టూ కంచెనుంచాడు, ప్రాకారమునుంచాడు. మా బుద్ధిహీనత కూడా అందులో బయటపడుతుంది. మొదటి రోజు బాగానే ప్రార్థన చేసుకున్నాం. రెండో రోజు అలిసిపోయి ఆత్రం స్తోత్రం ఆమేన్ అన్నాం, ఆ రంధ్రం ఏర్పడింది. మూడో రోజు ఇంకా కాస్త ప్రార్థన తగ్గించాం, రంధ్రం ఎక్కువైంది. నాలుగో రోజు ఇంకొంచెం తగ్గించాం ప్రార్థన, అలిసిపోయిన వారమై దొంగ లోపలకు వచ్చేంతగా రంధ్రం ఏర్పడింది. బుద్ధి వచ్చింది మాకు అని ఈ విషయాన్ని అతనితో చెప్తున్నప్పుడు ఆ వ్యక్తి ఏమన్నాడంటే, ఇంత అద్భుతమైన దేవుడు ఉన్నాడా? ఉంటే ఆయనని మేము కూడా ఆరాధించవచ్చా అని అడిగాడు ఆ దొంగల ముఠ. హల్లెలూయా. ఖచ్చితంగా ఆరాధించవచ్చు అన్నాడు. నేను ఎందుకు ఈ విషయాలు మీకు చెబుతున్నానంటే ప్రియులారా, నీ విశ్వాస పరిమాణమును బట్టి దేవుడు నీ జీవితంలో కార్యాలు చేస్తాడు. కానీ నువ్వు కాపాడుకోవాల్సింది ఆస్తిపాస్తులో ఇంకొకటో ఇంకొకటో కాదు, నీ విశ్వాసమును కాపాడుకోవాలి.